హాయ్ ఫ్రెండ్స్, చల్లచల్లగా ఉండే డ్రింక్ చూపిస్తున్నాను ఈరోజు. జల్ జీలా డ్రింక్ అండి దీని పేరు. ఈ సమ్మర్లో ఈ డ్రింక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. బాడీకి కూల్గా అవుతుంది అనమాట ఈ డ్రింక్ తీసుకుంటేని. అలాగే ఎండలో ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు మనకి ఎనర్జీ అంతా కూడా డ్రాప్ అయిపోతుంది కదా. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల ఎనర్జీ మళ్ళీ గెయిన్ అవుతుందండి తొందరగాని. చూడండి, ఇందులో మనం పుదీనా, కొత్తిమీర, అల్లం వేసుకుంటున్నాము. నేను 2 గ్లాసెస్ చేసుకుంటున్నాను, దానికోసం ఈ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. దీంట్లోకి ముందుగా మనం వేయించుకున్నాం కదండి జీలకర్ర, ఈ జీలకర్రను కూడా పౌడర్ కింద చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు, 1 స్పూన్ షుగర్ను కూడా యాడ్ చేసుకుంటున్నానండి దీంట్లోకి. అలాగే కాస్త కల్లు ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. దీంతోపాటు మీ దగ్గర నల్ల ఉప్పు ఉంటే కనుక దాన్ని కూడా యాడ్ చేసుకోండి, మరింత టేస్ట్ అయితే వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తాను. దీంట్లోకి కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ని మాత్రం పిండుకుంటాను. ఇలా పిండుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలి. దీంట్లో అన్నీ మనం హెల్తీగా వాడుకున్నాం కదండి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. జీలకర్ర మనకి డైజెషన్ కూడా బాగా పనిచేస్తుంది. కంపల్సరీగా డ్రింక్ని అయితే ట్రై చేయండి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత దీంట్లో గ్లాసెస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకుంటే డ్రింక్ రెడీ అయిపోయినట్టండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. సమ్మర్లో ఎండ దెబ్బని తప్పించుకునే డ్రింక్ని అయితే చూస్తారు కదండి. నెక్స్ట్ టైము ఇంకొక వీడియోతో కలుసుకుందాం. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you.